నమస్కారం ఫ్రెండ్స్, శ్రీ గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవం బాపూజీ విద్యాలయం ప్రాంగణంలో మంగళగిరి నందు జరిగింది. పదమూడు ఒకటి ఇరవై ఐదున అనగా భోగి రోజున ఈ కళ్యాణ మహోత్సవం చిన్నజీయర్ గారు వారి చేతుల మీదుగా చేపించడం జరిగింది. ఇప్పుడు మనం చూడవచ్చు బాపూజీ విద్యాలయం ఏర్పాటు చేసిన ఈ కళ్యాణ మహోత్సవ ప్రాంగణము ఎంతో అద్భుతంగా దీనిని ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం స్టార్టింగ్లోనే మనకి ఈ స్టాల్స్ అవి ఏర్పాటు చేశారు. లోపల భక్తులు కూర్చోడానికి కుర్చీలు వేయడము, అలాగే ప్రాంగణం మొత్తము ఎక్కడా కూడా ఆటంకం కలగకుండా కింద రెడ్ గ్రీన్ కార్పెట్ అది వేశారు. చాలా సౌకర్యాలు మాత్రం చాలా బాగా చేశారని చెప్పవచ్చు. అక్కడ నృత్యం చేయడానికి వచ్చిన నృత్య కళాకారులు ఆడపిల్లలు అక్కడ ఒక పక్కన ప్రాంగణంలో పక్కన ప్రాక్టీసు చేస్తుండడం మనం గమనించవచ్చు. ఈ కార్యక్రమం అంతటిని శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు స్వయంగా ఆయనే పర్యవేక్షిస్తూ చేపించడం జరిగింది. ఈ కార్యక్రమం మంగళగిరి బైపాస్ వద్ద గల నిర్మలా కాన్వెంటు వెనకాల గల బాపూజీ విద్యాలయం ప్రాంగణమందు జరిగినది. ఇక్కడ కళ్యాణము చేపించడానికి జరుగుతున్న ఏర్పాట్లను మనం గమనించవచ్చు. అదిగో శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు సొంత పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని చేపిస్తున్నారు.
చెస్ పాయింట్స్ పెట్టినట్టుగా
చిన్నజీయర్ స్వామి వారు ఆ కళ్యాణానికి ఉన్న గొప్పదనాన్ని భక్తులకు వివరించటం మనం చూడవచ్చు.
మొట్టమొదటి ఫస్ట్ మన మనసులో ఆ భావన కుదరాలి. కుదిరితే అప్పుడు మనం చేసేది సఫలీకృతం. ఇప్పుడు మీకు ఆ ఇక్కడ పవిత్రాలు పూజ చేశారు. మీ పెట్టారు పవిత్రాలు ప్రాంగణం అంతా.
ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం హృషీకేశాయ నమః.
గోదా రంగనాథుల కళ్యాణానికి నృత్య ప్రదర్శన చేయడానికి వచ్చిన చిన్నారులను మనం ఇప్పుడు చూడవచ్చు.
పద్మనాభాయ నమః. పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. దామోదరాయ నమః. అంటే ఈ శరీరాన్ని భగవంతుని సేవలో మనం వినియోగిస్తున్నట్లుగా భగవన్మయం చేసుకున్నాం.
వీరు చిన్నజీయర్ స్వామి చేస్తున్న కళ్యాణ కార్యక్రమాన్ని ఎంతో ఆసక్తిగా పక్కన కూర్చొని సేద తీరుతూ తిలకించడం జరుగుతుంది.
ఇప్పుడు సంకల్పాన్ని చెప్పుకుందాం. సంకల్ప ముద్రలో ఎడమ చేతిలో కుడి చేతిని బోర్లించి.
ఉంచి కుడి మోకాలి పైన పెట్టి మనం సంకల్పం చేస్తాం. మనం ఏ సమయంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏం చేయబోతున్నాం, ఎందుకు చేయబోతున్నామో చెప్పడమే సంకల్పం.
చిన్నజీయర్ స్వామివారు కళ్యాణ విధానాన్ని కళ్యాణం చేయుటకు కూర్చున్న పెద్దలకు వివరించడం జరుగుతుంది.
మనమంతా కలిసి దీపారాధన చేసుకోవాల్సిన వాళ్ళు.
కళ్యాణం అనంతరం.